భారతీయ జనతా పార్టీ నాయకులు రామరెడ్డి గారితో మొదలు పెడతాను. రామరెడ్డి గారు, ఇది ఎక్స్పెక్ట్ చేసినటువంటి నిర్ణయమేనా? ఈ నిర్ణయం వెనకాల చాలా విమర్శలు నిన్నటి నుంచి వినిపిస్తున్నాయి. బీసీలకు దూరమైంది భారతీయ జనతా పార్టీ, చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా హాజరు కాకపోవడానికి కారణం ఏంటంటే అందులోనే కొంతమందికి ఇష్టం లేదు. మోరోవర్ ఏంటంటే ప్రతి కార్యకర్త ఇది ఒక షాకింగ్ న్యూసే అన్నది భారతీయ జనతా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయినటువంటి raja singh చేసినటువంటి కామెంట్స్. సో ఇది ఒక raja singh వరకే చూడాలా? ప్రస్తుత పరిస్థితి బీజేపీలో ప్రతి కార్యకర్త కూడా అదే ఫేస్ చేస్తున్నారా, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నట్టు బీఆర్ఎస్ తోటి పొత్తు కుదుర్చుకోవడానికే ఈరోజు ఎంపికని ఇట్లా చూడొచ్చా? ఎట్లా చెప్తారు?
raja singh గారు మొట్టమొదటిసారి బీజేపీ నిర్ణయాలు విమర్శించడం లేదు. గత కొంతకాలంగా ఆయన బీజేపీ పార్టీ ఆఫీస్కి రాకపోవడం, తప్పులు పట్టడం ఆయనకు ఆనవాయితీగా మారింది. ఇది కొత్త విషయం కాదు. కాబట్టి దాని ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు చెప్పారు, raja singh వెళ్ళిపోతే బీజేపీ సీరియస్ తీసుకోదు, ఆయన దీని బీజేపీకి పెద్ద న్యూసెన్స్, క్రమశిక్షణకు న్యూసెన్స్ గా మారిండు అని. సో ఆయన విషయాలు అలా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ చాలా మంది నేను ఎన్నోసార్లు చెప్పాను, మీ ఛానల్లో కూడా చెప్పాను, బండి సంజయ్ గారు ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు బండి సంజయ్ గారు చెప్పారు, కిషన్ రెడ్డి గారు మళ్ళీ ఎలక్షన్ టైంలో ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఈ బీజేపీ మీద భయంకర విష ప్రచారం చేస్తున్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని. ఎన్నిసార్లు చెప్పినా పని కట్టుకొని కేవలం బీజేపీని బదనాం చేద్దామనే కుట్రలతో చేస్తున్నారు. చెప్పు తీసుకొని కొట్టండి అని చెప్పారు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, వారు అధ్యక్షులు, వారి వారి అధ్యక్షులు ఉన్న టైంలో. ఇంతకన్నా ఎక్కువ మేము ఏం చేస్తాం? ఏం చేసినా ఈవెన్ మన రేవంత్ రెడ్డి కూడా కవితకు బెయిల్ కోసం వాదించింది కాంగ్రెస్ ఎంపీ సీనియర్ నాయకుడు అభిషేక్ మన్ సింఘ్వి.
నా వాయిస్ క్లియరా అండి?
తర్వాత ఆయనను మళ్ళా రాజ్యసభ పంపించింది తెలంగాణ కాంగ్రెస్. మళ్ళీ ఆయన అదే తొందరంలో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాబట్టి కవితకు బెయిల్ వచ్చిందంటే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది బుద్ధునానికని. అంటే బీఆర్ఎస్ బీజేపీ నిర్ణయించుకుంటే మేము జడ్జిమెంట్ ఇస్తామా అని అప్పుడు క్షమాపణలు చెప్పిండు. ఈ తప్పుడు మాటలు పెట్టకండి, నేను చెప్పేది మీకు చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇలాంటి బీజేపీని బదనాం చేసే కుట్రపూరిత పదాలు వాడద్దు, ఎజెండా నడవద్దు మీడియాలో కూడా. నేను చెప్పేది, మేము ఎప్పుడు బీజేపీతో బీఆర్ఎస్ తో కలవలేదు, భవిష్యత్ ఇప్పట్లో కలిసే ప్రశ్నే లేదు. ఒక దశాబ్ద కాలం కనీసం. తర్వాత భవిష్యత్తు గురించి చెప్పడం అంటే అది ఎవరికీ సాధ్యం కాదు. కానీ చెప్తున్నా నేను, బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటి కాదు, ఎన్నటికీ కాదు, కనీసం దశాబ్ద కాదు.
అంటే మాటల వరకు రాజకీయంగా ఎన్నైనా మాట్లాడొచ్చు, ఒక్కటి కాదని చెప్పేసి. బట్ చేతుల్లోకి వచ్చేసరికి అది కనిపించట్లేదు, అది ప్రాక్టికల్గా కనిపించట్లేదు.
ఆరోపణల వరకు ఎన్నేం చేయొచ్చు.
అంత పెద్ద బహిరంగ సభలో కవితనే కేసీఆర్ను క్వశ్చన్ చేసింది. ఎందుకు బీజేపీ విషయంలో కేవలం 2 నిమిషాలు ఎందుకు కేటాయించాలి? ఆపరేషన్ కగారు గురించి మాట్లాడడం సంతోషకరమే, బీజేపీని విమర్శించలేదు అంటే దానికి అర్థం ఏంటంటే బీజేపీతో పొత్తులో భాగంగానే బీజేపీని విమర్శించలేదు, బీజేపీతో కలవడానికి చాలా ప్రయత్నాలు జరిగినాయని చెప్పేసి ఎవరో అంటే వచ్చిన రాజకీయ చర్చ కాదు ఇది, కేసీఆర్ కూతురు కవిత అన్నటువంటి చర్చ. అండ్ మోరోవర్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దక్షిణ అంటే తెలంగాణలో వాస్తవానికి బీజేపీకి చాలా స్కోప్ ఉంది అన్డౌటెడ్లీ. ఒక్క ఎమ్మెల్యే స్థానం నుంచి 4 ఎంపీల స్థానం నుంచి 4 ఎమ్మెల్యే స్థానం నుంచి క్రమక్రమేణా ఓటు బ్యాంకు పెంచుతూ వచ్చారు. సో ఇప్పుడు జస్ట్ ఒక నిర్ణయం మాత్రమే బీజేపీ తీసుకోవాల్సింది. ఆ నిర్ణయాన్నే మీరు ఉల్టా తీసుకుంటున్నారా? అసలు ఏం జరుగుతోంది? ఇట్లా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజలు బీజేపీ వైపు చూసినా కానీ బీజేపీ ప్రజల వైపు చూడలేకుండా నాయకత్వానికి ఆ ప్రెజర్కి లోనై ఈ రోజు కొన్ని నిర్ణయాలు తీసుకుంటుందా అన్నది ఈ రోజు జరుగుతున్నటువంటి చర్చ.
కవిత తన లిక్కర్ కేసు బయట పెట్టినందుకు, దాన్ని జైలు ఆమె కడుపు బగబగ మండి బీజేపీ మీద దుమ్మెత్తిపోస్తుంది. అది అందరికీ తెలుసు. తన కడుపు మంట, తనను జైల్లో పెట్టిర్రు, తనను ఓడగొట్టింది కూడా బీజేపీ అభ్యర్థి నిజామాబాద్ లో, ఏ కాంగ్రెస్ ఓడగొట్టలే. కాబట్టి ఆమెకు బీజేపీ అంటే నరాన మంట ఉంది. ఆ మంటతోని బీజేపీ బద్నాం చేద్దామని ఆమె ఆ విధంగా మాట్లాడింది. ఆ రోజు kcr బీజేపీ చేసిన విమర్శలు చిల్లర విమర్శలు, 11 సంవత్సరాలు 11 రూపాయలు కూడా ఇయ్యలే అన్నాడు. ఏ మీడియా విమర్శించలేదని తప్పటి బీజేపీ 11 రూపాయలు కూడా ఇయ్యలేదు 11 సంవత్సరాలు. ఆ చిల్లర మాటలు మాట్లాడే kcr ఆయన మాటలు పదును తప్పిని ముతిమ తప్పిన స్థాయికి చేరుకుంటూ దాన్ని పట్టుకొని బీజేపీ బీఆర్ఎస్ కూడా మాట్లాడడం నాకైతే సిగ్గుచేటుగా అనిపిస్తుంది ఆ మాటలు వింటుంటే. కాబట్టి దండం పెడుతున్నా మళ్ళొక్కసారి, ఇలాంటి బీజేపీని వేరే విధంగా తప్పు పట్టలేక కేవలం బీఆర్ఎస్ లింక్ తప్పు లింక్ అంటగట్టి బదనాం చేయకండి.
బట్ బట్
ఇంకొకటి, రామచంద్రరావు గారు వారు పుట్టిందే సైద్ధాంతికంగా విద్యార్థి నుంచి
అవును అవును వాస్తవం.
ఏబీపీలో ఎన్నో పోరాటాలు చేశారు. 10-12 సార్లు జైలుకు కూడా వెళ్ళారు, దెబ్బలు తిన్నారు, కాలు ఇరిగింది, చెయ్యి ఇరిగింది. పార్టీకి మొత్తం కమిట్మెంట్ ఉన్న వ్యక్తి రామచంద్రరావు. రామచంద్రరావు గారికి 2 పేర్లు, ఈవెన్ నాగేశ్వరరావు గారు అన్నారు. నాగేశ్వరరావు గారు ఎమ్మెల్సీ ఎలక్షన్ లో రామచంద్రరావు గారు ఓడించినప్పుడు అక్కడనే వెళ్ళి కౌగలించుకున్నారు, వారికి కంగ్రాట్ చెప్పారు. ఎంత గొప్ప మనిషి రామచంద్రరావు గారు. ఇప్పటికి నేను వారిని ఓడించి వారిని ఒకసారి 6 సంవత్సరాలు ఎమ్మెల్సీ పదవి దూరం చేసినా అయినా నన్ను పల్లెత్తి మాట కూడా అనలే. అంత గొప్ప జెంటిల్ మెన్ కమ్యూనిస్ట్ నాగేశ్వర అన్నాడు రామచంద్రరావు గురించి. కాబట్టి రామచంద్రరావు గొప్పదనం తెలుసుకోండి. ఇంకొకటి, పార్టీ మన ఒక్క నిమిషం మాట్లాడండి శ్రీకాంత్ గారు,
ఆ విషయంలో డౌట్ ఏం లేదు. నేను అందుకే నా మొదటి మాటలోనే, నా ఇంట్రోలోనే అన్నాను, పార్టీకి లాయల్గా ఉన్నటువంటి వ్యక్తి, మొదటి నుంచి 40 ఏళ్ళ నుంచి పార్టీని పట్టుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఇవ్వడం పార్టీ నిర్ణయంగా చూసాము, దాన్ని తప్పు పట్టేది ఏం లేదు. సో పార్టీ పరంగా it's good. కాకపోతే ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి నేపథ్యంలో Etela పేరు బలంగా వినిపించింది. Etela ను అడ్డుకున్నది ఎవరు? అందులో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వమే Etela కు అధ్యక్ష పదవి రాకుండా అడ్డుకున్నారా అన్నది ఈ రోజు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అభియోగం భారతీయ జనతా పార్టీ పైన.
దానికి సమాధానం చెప్తున్నా, ఒక్క నిమిషం చెప్పినండి. ఆ నా ఎన్నిక వరకు ముందు రోజు వరకు Etela వర్సెస్ ధర్మపురి అరవింద్ నడుస్తుంది అని ఆ అభిప్రాయంలో బీజేపీ వ్యతిరేకులు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పీసీ ప్రెసిడెంట్ బీసీని చేసి బీజేపీని బలవంతంగా బీసీ దగ్గర నెట్టింది.
అవును,
బీజేపీ ఇప్పుడు బీసీని ఎంపిక చేయక తప్పదు అంటే బీసీని బీసీ స్టేట్ ప్రెసిడెంట్ చేసినా అది కాంగ్రెస్ క్రియేటివ్ ఇవ్వాలని కుట్ర చేసారు, ఆ ప్రచారం చేశారు. ఇప్పుడు అది జరగకపోతే మళ్ళీ Etela కు అన్యాయమా, ఎవరు కుట్ర చేసారు? ఇవన్నీ ఏమైనా బీజేపీని బురద చేయడం ఇది పద్ధతి కాదు. పార్టీ ఇంకా ఎన్నికలకు 3.5 సంవత్సరాలు ఉంది.
రైట్.
సంస్థాగతంగా పార్టీని పటిష్టం చేసుకోవాలి. రామచంద్రరావు గారు అజాత్ శత్రువు, అందరి వాడు.
వేలాది మందికి నేను కూడా అందులో ఒకరిని, వేలాది మందికి న్యాయ సేవలు చేసి రూపాయి కూడా తీసుకోకుండా కొంత కోర్టు ఫీజు ఇవ్వని వాళ్ళకు కూడా తను కట్టిండు.
నో, వ్యక్తిగతంగా ఆయన విమర్శించేది ఏం లేదు, వ్యక్తిగతంగా విమర్శించేది లేదు, కానీ నిర్ణయాలు అటు ఇటుగా ఏమైనా జరిగాయన్నది ఉన్నటువంటి అంశం.
90% ఏమో ఇచ్చిండు. కాబట్టి పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయడం కోసం కార్యకర్తకు ఏంటంటే బయట వాళ్ళు వస్తులు పోతురు, దశాబ్దాల పాటు మనల్ని పనిచేస్తున్న గుర్తింపు ఉండట్లేని బాధ కూడా ఉంది. సంస్థాగతంగా ఈ గ్రూపు ఆ గ్రూప్ లేకుండా ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం లేని వ్యక్తి ఉండాలి. 100% పార్టీ కమిటీ వ్యక్తి ఉండాలి. ఆ కెపాసిటీ రామచంద్ర గారికి ఉందని ఈవెన్ మన తీన్మార్ మల్లన్న కూడా రామచంద్ర గారు గొప్పతనం చెప్పారు.
రైట్
లాస్ట్ కు కాంగ్రెస్ బుద్ధి ఓడించుకోలే కానీ ఏదో ఇదే బీఆర్ఎస్ కు అలిగేషన్ అంటగట్ట ప్రయత్నించి కానీ రామచంద్ర గారిని మేము మాత్రం ఎవరికి చేయట్లేదు. బీజేపీ సంస్థాగతంగా పటిష్టం చేయడం కోసం ముందుకు తీసుకెళ్ళడం కోసం మనం Etela రాజేందర్ కూడా వచ్చిండ్రు దానికి ప్రకటనకు. కాబట్టి పార్టీలో లేదు, కాంగ్రెస్ లో కూడా అండి.
రైట్,
రేవంత్ రెడ్డిని పీసీసీ ప్రెసిడెంట్ చేస్తే 50 కోట్ల కొనలేదని రాజగోపాల్ రెడ్డి అన్నాడు, జగ్గారెడ్డి అన్నాడు.
అవును, వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి కాదు, వెంకటరెడ్డి.
కాంగ్రెస్ మీద ఏమైనా మాట్లాడు, బీజేపీ ఎంతమంది ధర్నా చేసి ఎవరైనా ధర్నా, raja singh అంటే మొదటి నుంచి ఉన్నాడు వెళ్ళిపోయిండు. ఎవరన్నా ఈ నిర్ణయాన్ని మీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బీజేపీ ప్రముఖ నాయకులు తప్పట్టిదా, ఇంత మంచిగా ఉన్నా తప్పట్టదా నా విజ్ఞప్తి.
రైట్, వస్తాను, మళ్ళీ దీనిపైన చర్చ చేద్దాం. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continued.